Hello అండి, welcome to Six of Wands channel. ఈరోజు వీడియోలో మనం మీ సెకండ్ పర్సన్ Vs మీ ఫస్ట్ పర్సన్, ఇది టైటిల్. సో ఈ టాపిక్ మీద వీడియో చేద్దాం. రీడింగ్ చూస్తే ఏమని వచ్చిందంటే, ఇక్కడ మీ సెకండ్ పర్సన్ విషయంలో అన్నీ కూడా పాజిటివ్ కార్డ్స్ వచ్చినాయి. ఫస్ట్ పర్సన్ ఫస్ట్ పర్సన్ విషయంలో మాత్రం కొన్ని నెగిటివ్ కార్డ్స్ వచ్చినాయి. అంటే ఫస్ట్ పర్సన్ విషయంలో మీరు ఇప్పుడు మీ ఫీలింగ్స్ అయితే మారిపోతున్నాయి డే బై డే. రోజు రోజుకి మీ ఎనర్జీస్ హై లెవెల్లోకి వెళ్ళిపోతున్నాయి. అంటే పాజిటివ్ వేలో సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువైపోతుంది మీకు. అంటే నన్ను కేర్ చేయనప్పుడు నేను ఎందుకు ఫస్ట్ పర్సన్కి అంత వాల్యూ ఇవ్వాలి, ఇలాంటి ఒక రకంగా చెప్పాలంటే ఇది మంచి ఇదే మంచి దారిలోనే వెళ్తున్నారు మీరు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకోవడం అంటే అది చాలా హై లెవెల్ ఆఫ్ థింకింగ్ అనమాట. అలానే ఉండాలి ఎవరైనా కూడా. సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకున్నప్పుడే మిమ్మ మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకున్నప్పుడే అందరూ మీకు రెస్పెక్ట్ ఇస్తారు. మీకే మీ మీద మీకే రెస్పెక్ట్ లేనప్పుడు కనీసం ఇంట్లో వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇయ్యరు, ఇంకా బయట వాళ్ళు ఏమి ఇస్తారు? సో ఇక్కడ అదనమాట జరుగుతుంది మీ విషయంలో. మెసేజ్ చేస్తే చెయ్యనివ్వండి, లేకపోతే ఏమైంది, వాళ్ళకి ఇష్టం ఉంటే చేస్తారు, లేకపోతే లేదు. నేను మాత్రం ఎవరికి మెసేజ్ చేయను, ఫస్ట్ పర్సన్కి మెసేజ్ చెయ్యను, కాల్ చెయ్యను. ఇంత ఇంత టైం వేస్ట్ చేసుకున్నందుకు ఇప్పుడే ఫీల్ అవుతున్నాను అన్న ఫీలింగ్లో మీరున్నారు. అయితే అటు సెకండ్ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, అక్కడ ఏదో జాక్పాట్ కొట్టినట్టుగా ఉన్నాయి అక్కడ ఫీలింగ్స్. అంటే అనుకోకుండా మనకి ఏదైనా లార్జ్ అమౌంట్స్ కలిసి వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా విన్ అయినప్పుడు, ఏదైనా వాల్యుబుల్ ఐటమ్ ఏదైనా కొనుక్కున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటాం అంత హ్యాపీగా ఉన్నారు మీ సెకండ్ పర్సన్. అయితే ఇక్కడ కొన్ని కేసెస్లో సెకండ్ పర్సన్ ఎంటర్ అవ్వగానే ఫస్ట్ పర్సన్కి ఆ విషయం తెలుస్తుంది. ఇప్పుడు ఎప్పుడంటే కొంతమందికి REUNION జరుగుతుంది నెక్స్ట్ మంత్ అండ్ రేపటి నుండి.
జరిగినప్పుడు ఇలా సెకండ్ పర్సన్కి మీరు ఫస్ట్ పర్సన్ని విషయం ఫస్ట్ పర్సన్ విషయాలు చెప్పడం, లేకపోతే మా ఫస్ట్ పర్సన్ పలానా చోట ఉంటాడు ఉంటారు అని చెప్పడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. తర్వాత మీరు సెకండ్ పర్సన్తో కొంచెం మూవ్ అవ్వడం చూసిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. తెలిసిన తర్వాత మళ్ళీ ఇద్దరి మధ్య కొంచెం చిన్న చిన్న ఫైట్స్ కూడా జరుగుతాయి. ఇవన్నీ కొంతమందికే జరుగుతాయి, అందరికీ జరగవు. చిన్న చిన్న ఫైట్స్ జరగడం, తర్వాత మళ్ళీ మీరు ఫస్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళడం, లేకపోతే మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోవడం సెకండ్ పర్సన్ వదిలేసి, అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఫ్యూచర్లో. సో ఇక్కడ యూనివర్స్ మీకు ఇచ్చే సలహా ఏంటంటే, సెకండ్ పర్సన్తో గనక మీ రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలి అని మీరు అనుకుంటే ఫస్ట్ పర్సన్తో రిలేషన్ మొత్తం కట్ చేసుకోండి. ఇన్ కేస్ లీగల్ రిలేషన్స్ ఏమన్నా ఉంటే అవి కూడా లీగల్గానే కట్ చేసుకోండి, సాల్వ్ చేసుకోండి. అప్పుడు కానీ సెకండ్ పర్సన్తో రిలేషన్లోకి వెళ్ళొద్దు. ఎందుకంటే ఇది చాలా కొన్ని విషయాల్లో ఇది చాలా డేంజరస్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తుంది. ఈ సెకండ్ సెకండ్ ఫస్ట్ పర్సన్ ఉండగా సెకండ్ పర్సన్తో రిలేషన్లోకి వెళ్ళడం. ఎందుకంటే ఈ ఫస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి మీ వాల్యూ ఎప్పటికీ తెలియదు, ఇప్పటి వరకు తెలియలేదు, నో కాంటాక్ట్లో పెట్టారు కాబట్టి. అంటే ఆల్రెడీ దాని అర్థం ఏంటి, మీ వాల్యూ తెలియదు, మీకు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఎప్పుడైతే మీరు ఇంకో పర్సన్ని చూస్ చేసుకుంటారో అప్పుడు మీ వాల్యూ తెలుస్తుంది. మీకు అంత వాల్యుబుల్ పర్సన్ మీ దగ్గరికి వచ్చారు కాబట్టి నేను ఎందుకు ఉండకూడదు ఆ ప్లేస్లో, నేనెందుకు ఇలా ఒంటరిగా ఉండాలి, నేనెందుకు అన్నీ సఫర్ అవ్వాలి అని అప్పుడు తెలుస్తుందన్నమాట. సో అప్పటి నుంచి మళ్ళీ మిమ్మల్ని ఫాలో అవ్వటం, ఇంకా మీతో ఆర్గ్యుమెంట్స్, మీ సెకండ్ పర్సన్తో ఫైటింగ్స్, అలా ఫైట్స్ అలా జరుగుతూ ఉంటాయి.
ఇక్కడ ఎప్పుడైతే మీరు సెకండ్ పర్సన్తో కొంచెం క్లోజ్గా మూవ్ అవ్వడం అబ్జర్వ్ చేశారో అప్పుడు ఫస్ట్ పర్సన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మ్యారేజ్ కాని వాళ్ళ విషయంలో వాళ్ళు పెద్దవాళ్ళని తీసుకుని మీ ఇంటికి మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అలాంటప్పుడు మీరు ఎవరైనా బాగా సఫర్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే మోర్ దెన్ వన్ ఇయర్ సెపరేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం ఆలోచించుకొని సలహా తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెపరేషన్లోకి వెళ్ళిపోతే అది చాలా భరించలేని పెయిన్ అనమాట మీకు. ఫస్ట్ పర్సన్ అయితే మీకు మిమ్మల్ని చాలా గుర్తు చేసుకుంటున్నారు ఇక్కడ. అస్తమానం ఇక్కడ ఒకే మెసేజ్ వస్తుంది, ఒకసారి హగ్ చేసుకోవాలి, అన్ని విషయాలు చెప్పాలి, ఇవే ఇదే మెసేజ్ కనిపిస్తుంది. టెడ్డీ బేర్ అంటున్నారు మిమ్మల్ని. డివోర్స్కి అప్లై చేసిన వాళ్ళు కూడా అవన్నీ అవన్నీ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకున్నాక అప్పుడు సెకండ్ రిలేషన్లోకి వెళ్ళాలి. లేకపోతే మళ్ళీ ఆ డివోర్స్ అలానే ఉండిపోతుంది, స్టేలో ఉండిపోతుంది. ఇక్కడ వృషభ రాశి, మేషరాశి, మిథున రాశి, ఇంకా సింహరాశి, ధనుసు రాశి కనిపిస్తుంది. ఇంకా మకర రాశి, మీన రాశి కూడా కనిపిస్తుంది. కొంతమందికి నెక్స్ట్ మే ఫస్ట్ వీక్లో కొంతమందికి అయితే మంచి జాబ్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కొన్ని మంచి బిజినెస్ ఆఫర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఇది మెయిన్లీ లీబ్రా అంటే తులారాశి వాళ్ళకి కనిపిస్తుంది ఇక్కడ. పిల్లలతో ఆర్గ్యుమెంట్స్, పిల్లలు పేరెంట్స్ని అర్థం చేసుకోలేకపోవడం, ఇదంతా కూడా కనిపిస్తుంది.
సో లిబ్రా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇంట్లో సన్ స్టోన్ వినాయకుడు అని ఉంటుంది ఒకటి, పర్పుల్ కలర్లో ఉండాలి అది. ఆ వినాయకుడిని పెట్టుకొని పూజ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ రాకుండా ఉంటాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. అవన్నీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు కావాలనుకుంటే మాకు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఎవరైతే ఇక్కడ మకర రాశి అండ్ మీన రాశి వాళ్ళు ఉన్నారో వీళ్ళకైతే సెకండ్ పర్సన్ మీట్ అవుతారు. కానీ ఆ సెకండ్ పర్సన్కి ఫ్యామిలీ ఉన్నట్టు చెప్పకుండా వీళ్ళని మళ్ళీ చీట్ చేసి తర్వాత మ్యారేజ్ అదంతా అయిన తర్వాత అప్పుడు ఆ రిలేషన్షిప్ కోసం చెప్పే ఛాన్స్ ఉంది. అంటే ఇది కూడా ఒక టైప్ ఆఫ్ చీటింగ్. సో మీరు సెకండ్ పర్సన్తో ఇన్ కేస్ రిలేషన్ పెట్టుకున్నా, మ్యారేజ్ ప్రపోజల్ పెట్టుకున్నా, ఇదొకటి మీరు ఎంక్వైరీ చేసి జాగ్రత్తగా అప్పుడు ఓకే చెప్పండి. ఎందుకంటే ప్రాపర్టీస్ ఉన్నాయి, బాగా రిచ్ పర్సన్ అని తెలిసిన తర్వాత ఇంట్లో పేరెంట్స్ లాంటి పేరెంట్స్ ఏమంటారంటే ఓకే చెప్పేస్తారు, వాళ్ళు ఎంక్వైరీ కూడా చెయ్యరు జనరల్గా. సో అలాంటప్పుడు మీరు ప్రాబ్లమ్స్లో పడిపోయేది మీరు. ఇక్కడ లక్కీ నెంబర్ వచ్చేసి eight three, eight and three lucky numbers, lucky dates. And first person ఎవరైతే ఉన్నారో ఫస్ట్ పర్సన్ మీతో రీయూనియన్ ఎప్పుడు ఎప్పుడు అని కూడా వెయిట్ చేస్తున్నారు, చాలా యాంగ్జైటీగా వెయిట్ చేస్తున్నారు. మరి అంత యాంగ్జైటీగా చేసినప్పుడు నంబర్స్ బ్లాక్ చేయకుండా ఉంటే మంచిది. అన్బ్లాక్లో పెడితేనే కదా మీరు కమ్యూనికేట్ చేసుకునేగలిగేది. కమ్యూనికేషన్ లేకుండా ఎలాగా ఎప్పుడు రీయూనియన్ అని అనుకుంటే ఏం లాభం? అక్కడ ఫీలింగ్స్ వేరు, చేసేది వేరు, అనుకునేది వేరు ఫస్ట్ పర్సన్ విషయంలో.
So second person versus first person, మీరు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు, ఎలా సెలెక్ట్ చేసుకుంటారు అనేది యూనివర్స్ మీకే వదిలేస్తుంది. కొంచెం జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి సెలెక్ట్ చేసుకునే ముందు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. In case మీకు రెజనేట్ అవ్వలేదంటే ఈ వీడియో మీది కాదు. ఎవరికైనా PERSONAL READINGS కావాలన్నా, REUNION REMEDIES కావాలన్నా, హారోస్కోప్స్ కావాలన్నా నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, స్క్రీన్ పైన కూడా ఉంటుంది. దానికి పింగ్ చేయండి, ఆ నెంబర్కి నేను రెస్పాండ్ అవుతాను. ఇంకా CRYSTALS, GEM STONES ఏం కావాలన్నా కూడా నాకు మెసేజ్ చేయొచ్చు. Thanks for watching.